హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? పూజ చేసేటప్పుడు ఇలా జరిగితే మీ ఇంట్లో దేవతలు ఉన్నట్టే, మీరు ఎంతో అదృష్టవంతులు అవుతారు. పూజ చేసేటప్పుడు కొన్ని శుభ సూచక సంఘటనలు జరిగితే మీ ఇంట్లో దేవతలు అనుగ్రహం ఉన్నట్టే భావించాలి. మీరు ఎంతో అదృష్టవంతులు. భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించే వారికి తప్పకుండా మంచి జరుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని పూజ మాత్రం మర్చిపోవద్దు. ఒకరోజు తప్పకుండా మీరు మంచి స్థాయికి ఎదుగుతారు. మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలు పంపిస్తాడని నమ్మకం ఉంది. ఆ శుభ సూచనలు గుర్తిస్తే దేవుని ఆశీర్వాదం మరింత బలంగా లభిస్తుంది. అదృష్టం వెంటాడి ఐశ్వర్యం పెరుగుతుందని చెబుతారు. బ్రహ్మముహూర్తంలో దేవతలు సంచరిస్తారని ఉదయం తెల్లవారుజామున మూడు మూడు గంటల నుండి నాలుగున్నర మధ్యలో పదే పదే మెలకువ వస్తే అది దేవతల కటాక్ష సూచకమని నమ్ముతారు. ఇంట్లో దీపారాధన సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్ళు రాకపోతే ఆ పూజ ఫలప్రదం అవుతుందని, కష్టాలు తొలగిపోతాయని భావిస్తారు. అలాగే హారతి ఇస్తున్నప్పుడు దేవుని ముఖం చిరునవ్వుతో కనిపించినట్లుగా కనిపిస్తే అది అత్యంత శుభసూచకం. ఇలాంటి దృశ్యం ఎవరికైనా కనిపిస్తే వారి పూజలు నేరుగా దేవుని పాదాల వరకు చేరుతున్నట్లే. అదేవిధంగా పూజ గదిలో దీపం వెలిగించే సమయంలో చేయి కాలినా అది అశుభ సూచకంగా భావిస్తారు. ఇలా జరిగితే పూజలో ఏదో తప్పు జరిగిందని అర్థం. కాబట్టి ఎలాంటి చెడు ఆలోచన లేకుండా భక్తి శ్రద్ధలతో దేవుని పూజించాలి. అలాగే మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే ధన రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే ఒక్కొక్కసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దాలు వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో సంచరిస్తున్న సంకేతంగా చెబుతారు. ఇది విపరీతమైన ఐశ్వర్యం రాబోతుందని సూచనగా భావించాలి. మరికొన్ని సందర్భాలలో ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తే అది దేవతల అధిష్టానం అని, త్వరలోనే మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన సమయంలో కొన్నిసార్లు దీపంలో నూనె లేకపోయినా వెంటనే ఆరిపోకుండా అలా వెలుగుతూ ఉంటే అది అత్యంత శుభసూచకం. మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. అలాగే పూజ గదిలో వెలిగించిన దీపం అత్యంత ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుని అనుగ్రహం లభిస్తున్నట్లుగా భావించాలి. దీపారాధన సమయంలో దేవుడి పటం నుండి పువ్వులు పడితే కూడా అది శుభసూచకం. దేవతలు సంతోషంగా ఉన్నారని, మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం. ఆ పువ్వులను ఆశీర్వాదంగా భావించి బీరువాలో పెట్టుకుంటే ధనపరంగా శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారు. పూజా సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తే అది ఇంట్లో దుష్టశక్తులు సంచరిస్తున్న సూచనగా భావిస్తారు. అలాగే దేవుని కుంకుమ అకస్మాత్తుగా కింద పడితే అది అశుభంగా పరిగణించాలి. ఇది కుటుంబ పురుషులకు ఇబ్బందులు రావచ్చనే సంకేతంగా కూడా చెబుతారు. ఇలా పడిన కుంకుమను చేత్తో తీసి పారుతున్న నీటిలో కలిపితే దోషం తొలగిపోతుందని నమ్మకం. దీపారాధనలో దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని భావిస్తారు. అప్పుడు ఓం నమ శివాయ మంత్రం జపించి కొత్త దీపం వెలిగిస్తే దోష నివారించ దోషం నివారించబడుతుందని చెబుతారు. దీపంలో ఒత్తులు పూర్తిగా కాలిపోతే అది దేవుని సంపూర్ణ ఆశీర్వాదం ఆశీర్వాదంగా ఆశీర్వాదం మీ మీద ఉందని సంకేతం. అలానే పూజ గదిలో బల్లి కనిపిస్తే అది లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. బల్లి కనిపించడం మీ ఇంటికి త్వరలో ధన ప్రవాహించబోతుందని సూచనగా చెప్పబడుతుంది. పూజ గదిలో నల్ల చెమటలు చీమలు కనిపించని ఇది ధనాభివృద్ధి సంకేతంగా త్వరలో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగబోతున్నారని అర్థం. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందండి. కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందు కాకి వస్తే దానికి ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుందని నమ్ముతారు. అలాగే చాలామందికి కలలో దేవతలు కనిపిస్తే అది శుభవార్త రాబోతుందని సంకేతం. దీపారాధన సమయంలో దీపం నుండి శబ్దాలు రావడంతో అసలు మంచిది కాదు. దీపం ప్రశాంతంగా వెలగాలి. శబ్దం చేస్తూ వెలిగితే పూజలో ఏదో లోపం చేస్తున్నట్టు భావించాలి. దేవుని పూజలో కొట్టిన కొబ్బరికాయ కూలినట్లుగా ఉంటే వెంటనే దాన్ని తీసి చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని కొత్త కొబ్బరికాయ కొట్టాలి. దీనివల్ల దోషం తొలగిపోతుందని చెప్తారు. దేవునికి పెట్టిన నైవేద్యం తరచుగా చీమలు పడితే అది దేవుని నైవేద్యం దేవుడు స్వీకరించాడని అది ఒక శుభ సంకేతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. ఓం నమ శివాయ.